హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel నీ ప్రేమ కై. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అవునా? అయితే తమరి ముద్దుల కోడలికి తమరే నాలుగు నీతి వాక్యాలు చెప్పి బుద్ధి వచ్చేలా చేయండి అని అంటూ చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళుతూ ఏదో గుర్తు రావడంతో వెనక్కి తిరిగి వారిద్దరి వైపు చూసి, మరొక్కసారి ఆ తిప్పులాడిని పట్టుకుని నా కొడుక్కి కాబోయే భార్య అని అన్నారు అంటే ఒక్కొక్కళ్ళ నాలుకలు కత్తిరించి పడేస్తాను, అది మాత్రం గుర్తు పెట్టుకుని అడవండి అంటూ వార్నింగ్ ఇచ్చింది నీరజ. దానితో అదిరిపడి, అమ్మో ఇది నిజంగా అంత పని చేసినా చేస్తుంది అని మనసులో అనుకుని, విన్నావు కదమ్మా మీ అత్తగారి వార్నింగ్, ఆమె కాదు నేను కూడా ఆ అమ్మాయి ఈ ఇంటి కోడలు అవ్వడానికి అస్సలు ఒప్పుకోను. తన ప్రేమ నిజం కాదు, ఆ భ్రమలో ఉన్నాడు వాడు. వాడిని ఆ భ్రమ నుండి బయటికి తీసుకువచ్చి నీ వాడిని చేసుకునే బాధ్యత నీదే. అలా కాకుండా త్యాగశీలిలా వాడి జీవితం నుండి తప్పుకోవాలి, ఆ అమ్మాయిని వాడి జీవితంలోకి తీసుకురావాలి అని చూసావు అంటే నాశనమైపోయేది నీ జీవితమే. అలా జరగడానికి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోము. కాబట్టి అన్నీ ఆలోచించుకుని నిర్ణయం తీసుకో అంటూ చెప్పాడు సత్యం. ఆ మాటతో ఆలోచనలో పడింది స్నేహ. తన గదికి కాఫీ పట్టుకుని వచ్చిన వేదాన్ని చూసి అసహనంగా ఫీల్ అవుతూ, ఏంటి కాఫీ నువ్వు తీసుకొచ్చావు అని అడుగుతాడు శ్రీహిత్. నేను కాకపోతే ఇంకెవరు తీసుకువస్తారు శ్రీ? ఇక నుంచి నీకు సంబంధించిన అన్ని విషయాలు చూసుకునేది నేనే కదా, వయ్యారాలు పోతూ చెప్పింది వేద. ఆ మాటలు చాలా చిరాగ్గా తెప్పిస్తూ ఉండడంతో ఆమె వైపు సూటిగా చూస్తూ, చూడు వేద, నీకు ఒక విషయం చెప్పాలి అనుకున్నాను, కానీ సమయం దొరకలేదు. పైగా ఆ విషయం నీకు చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అన్న భయం కూడా నా మనసులో ఉండిపోవడంతో చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు చెప్పకపోతే పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యేటట్లు కనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను అని శ్రీ అనడంతో, నువ్వేమీ చెప్పవలసిన అవసరం లేదు శ్రీ, ఆ విషయం ఏమిటో నాకు ముందే తెలుసు. నీ పెళ్లి గురించే కదా, దాని గురించి మొత్తం నాకు తెలుసు బాబు. నాకంతా స్నేహ ముందుగానే చెప్పింది.
అంది వేదాంశి. ఆ మాటతో షాక్ అయిన శ్రీహిత్, ఏంటి స్నేహ చెప్పిందా? ఏం చెప్పింది అంటూ అయోమయంగా అడిగాడు. ఏం చెప్తుంది? ఉన్నదే చెప్తుంది. నన్ను నీకు దూరం చేసింది అన్న కోపంతో తన పెళ్లి జరుగుతూ ఉండగా నువ్వు వెళ్ళి బలవంతంగా తన మెడలో తాళి కట్టిన విషయం చెప్పింది. ఆ తర్వాత నీ చెల్లెలి మీద ఉన్న ప్రేమతో తనని ఈ ఇంటికి రానిచ్చిన విషయమూ చెప్పింది. తను కేవలం ఒక గెస్ట్ మాత్రమే అని ఇంట్లో ఉన్న వారందరికీ చెప్పి తనని కనీసం నీ గదిలో కూడా అడుగు పెట్టొద్దు అంటూ ఆర్డర్ వేశావు అంట కదా, అది కూడా చెప్పింది. మీ కంపెనీ ప్రాబ్లమ్స్లో ఉండడం వలన తను నీతో కలిసి వర్క్ చేస్తున్నాను అని కూడా చెప్పింది. తనంటే ఇష్టం లేని నీతో తను ఉండడం కరెక్ట్ కాదు అని, త్వరలోనే మీ ఇద్దరు విడాకులు తీసుకుని విడిపోబోతున్నారు అని, ఆ తర్వాత మన ఇద్దరి పెళ్లి తనే దగ్గరుండి చేస్తాను అని నాకు మాట ఇచ్చి నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది అంటూ చెప్పింది వేదాంశి. ఆ మాటలన్నీ విని అసహనంగా ఫీల్ అవుతూ, ఇన్ని చెప్పినా అది ఇంకో విషయం చెప్పలేదా నీకు అంటూ అడిగాడు శ్రీహిత్. లేదే, ఏంటది? తను నా దగ్గర ఏమైనా దాచిందా? క్యూరియాసిటీగా అడిగింది వేదాంశి. హా, దానికి కొంచెం పిచ్చుందని, ఈ మధ్యనే స్క్రూ లూజ్ అయ్యి మొగుణ్ణి సైతం త్యాగం చెయ్యాలి అని చూస్తుంది అని, ఈ విషయం తెలుసుకున్న దాని మొగుడు దానితో పాటు దాని మాటలు నమ్మి దాంతో వచ్చిన నిన్ను కూడా పిచ్చి హాస్పిటల్కి తీసుకువెళ్ళి 2 కరెంటు షాకులు ఇప్పిస్తాడు అని చెప్పలేదా అంటూ ఆమె వైపు చూస్తూ అడిగాడు శ్రీహిత్. ఆ మాటతో సీరియస్గా అతని వైపు చూస్తూ, అంటే ఏంటి శ్రీ, నువ్వు తనకి భర్తగా బ్రతకాలి అనుకుంటున్నావా? మరి మన ప్రేమ సంగతి ఏంటి అంటూ అడిగింది వేదాంశి. మన ప్రేమ అన్నది ఎప్పుడో ముగిసిపోయింది వేద. అయినా ప్రేమ ప్రేమ అంటూ నేను నీ వెంట పడ్డాను, కానీ ఒక్కరోజు కూడా నువ్వు నా మీద ప్రేమ చూపించింది లేదు. ఇదిగో ఇప్పుడు కూడా నీ కళ్ళలో ఏదో తెలియని కసి కోపం కనిపిస్తున్నాయి తప్ప ప్రేమ అన్న ఫీలింగ్ కొంచెం కూడా కనిపించడం లేదు. అయినా అంతా అయిపోయింది. ఇప్పుడు నేను స్నేహ భర్తని. మా మధ్య ఎలా ముడిపడినా కూడా దానికి మేము మనస్ఫూర్తిగా అంగీకరించాలి. పైగా మేమిద్దరం ఫిజికల్గా కూడా ఒకటయ్యాము. ఇప్పుడు వచ్చి తనతో విడిపోవాలి అంటే కుదరని పని అంటూ తేల్చి చెప్పేశాడు శ్రీహిత్. ఫిజికల్గా ఒకటైతే ఏమవుతుంది శ్రీ? తను మెంటల్గా అయితే నీతో ఉండాలి అని అనుకోవడం లేదు కదా. నాతో చెప్పిన ఈ మాటలే నువ్వు వెళ్ళి తనతో చెప్పి కలిసి బ్రతుకుదాం అని కాళ్ళు పట్టుకుని బతిమలాడినా కూడా తను నీతో కలిసి బ్రతకడానికి ఒప్పుకోదు. నీ నుంచి ఎప్పుడు విడిపోదామా అని చూస్తుంది. అలాంటి మనిషితో నువ్వు హ్యాపీగా ఎలా ఉంటావు? నా మాట విని ఆ విడాకులేవో ఇచ్చేసి నన్ను పెళ్లి చేసుకో, మనిద్దరం సంతోషంగా ఉందాం అంటూ చెప్పింది వేదాంశి. కానీ నా సంతోషం తనతో ఉంది వేద.
అది పిచ్చిది వేద. దానికి నా సంతోషం తప్ప తన జీవితం ఏమైపోతుందన్న దిగులు లేదు. ఏదో ఇప్పుడు మొండిగా నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉంటాను అన్న పిచ్చి భ్రమలో నాకు దూరం కావాలి అని చూస్తుంది. కానీ దానికి తెలియని విషయం ఏమిటి అంటే నాకు దూరమైన మరుక్షణం అది ప్రాణమున్న శవమవుతుంది. నేను లేకుండా అది బ్రతకలేదు. దానిని చూడకుండా నేను అస్సలు ఉండలేను. ఎలాగో ఒకసారి వద్దు అనుకుని వెళ్ళిపోయావు కదా, ఇప్పుడు కూడా అలానే వెళ్ళిపో, మా జీవితంలోకి రావద్దు అంటూ చెప్పాడు శ్రీహిత్. రావద్దు అని చెప్పినంత ఈజీ కాదు సార్ ప్రేమించిన మనిషిని వదిలి వెళ్ళిపోవడం. నేను చచ్చినా వెళ్ళను. అలాగే స్నేహకి నిన్ను దగ్గర కూడా కానివ్వను. ఎలా అయినా తనతో నీకు విడాకులు ఇప్పించి నిన్ను నేను పెళ్లి చేసుకుని తీరుతాను మొండిగా చెప్పింది వేద. అబచా, ఏంటి నాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా? ఒక ఐబ్రో పైకెత్తి వెటకారంగా ఆమె వైపు చూస్తూ అడిగాడు శ్రీహిత్. నువ్వు ఏమనుకున్నా పర్వాలేదు, కానీ నేను చెయ్యాలి అనుకున్నది చేసే తీరుతాను. చివరికి నిన్ను సొంతం చేసుకోవడం కోసం ఆ స్నేహాన్ని చంపడానికి కూడా నేను వెనకాడను అంది ఆమె. సరే అది చూద్దాం. నువ్వు ఏం చేసినా కూడా నా స్నేహాన్ని నా నుంచి దూరం చేయలేవు. నువ్వు నా పక్కనే ఉన్నా కూడా తనని నా దగ్గరికి ఎలా తెచ్చుకోగవాలో, నా ప్రేమ తనకి అర్థమయ్యేలా ఎలా చెయ్యాలో నాకు బాగా తెలుసు అన్నాడు శ్రీహిత్. అవునా, సరే అయితే అది చూద్దాం అని చెప్పి అతను తాగేసిన కాఫీ కప్పు పట్టుకుని బయటకు వెళ్ళడానికి డోర్ తీసిన ఆమెకి అటువైపుగా వస్తూ కనిపించింది స్నేహ. అది చూసిన వెంటనే ఆమె పెదవులపైకి వంకర నవ్వు ఒకటి వచ్చి చేరింది. అయ్యో శ్రీ, ఏంటిది అంటూ గట్టిగా అరుస్తూ వెనక్కి వెళ్ళి ఒకసారిగా శ్రీహిత్ పై పడింది ఆమె. ఆ మాటతో అటువైపు తిరిగి చూసిన స్నేహకి వేద అలా వచ్చి తన మీద పడడంతో అనుకోకుండా ఆమె నడుం చుట్టూ తన చెయ్యి వేసి గట్టిగా పట్టుకున్న శ్రీహిత్ కనిపించాడు. అబ్బా శ్రీ, నీకు బాగా చిలిపి వేషాలు ఎక్కువైపోయాయి. ఇంట్లో అందరూ ఉన్నారు, ఇలా మన ఇద్దరిని చూస్తే ఏమనుకుంటారు అని చిన్నగా అతన్ని కసురుకుంటూ నవ్వుతూ అతని నుండి విడిపించుకుని బయటకు వచ్చి స్నేహని చూసి సిగ్గుపడుతూ, అసలు నా మాట వినడు స్నేహ, పెళ్లి చేసుకోబోయే వాళ్ళమే కదా, ఇలా చేస్తే తప్పేంటి అంటూ మీద మీద పడిపోతున్నాడు. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు చెప్పు, తనకి నువ్వైనా కొంచెం అర్థమయ్యేలా చెప్పు అంటూ వయ్యారాలు పోతూ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది వేదాంశి. అది చూసిన శ్రీహిత్కి ఒక్క క్షణం మైండ్ బ్లాక్ అవడంతో ఆ తర్వాత ఆమె ప్లే చేసిన ట్రిక్ అర్థమైంది. వెంటనే స్నేహ దగ్గరికి వెళ్ళి, అలాంటిదేమీ లేదు స్నేహ, నువ్వు తనని నమ్మొద్దు అని, తను కావాలనే అని అంటూ అతను జరిగింది చెప్తూ ఉండగా, నీ బుగ్గపై ఆ లిప్స్టిక్ ముద్ర తుడుచుకో స్త్రీ, ఎవరైనా చూస్తే అంత బాగుండదు అని చెప్పి ముందుకు వెళ్ళిపోయింది స్నేహ. ఆ మాటతో గదిలోకి వెళ్ళి అద్దంలో చూస్తున్న అతనికి తన బుగ్గపై వేదాంశి వేసిన లిప్స్టిక్ ముద్దు ముద్ర కనిపించింది. ఇదెలా వచ్చింది అని ఆలోచించిన అతనికి వేద వచ్చి తన మీద పడినప్పుడే తెలివిగా ఆ మరక తన బుగ్గపై పడేటట్లు చేసింది అని అర్థమవడంతో, దొంగ రాక్షసి, స్నేహం నుండి నన్ను దూరం చేయడానికి అప్పుడే ప్లానింగ్ స్టార్ట్ చేసేస్తున్నట్లుంది, చెప్తా దీని సంగతి అని అనుకుంటూ ఆ మరక తుడుచుకుంటూ ఉన్నాడు అతను. ఆవేశంగా హిమని తీసుకుని వైభవ్ ఇంటికి వచ్చింది ప్రజ్ఞ. వైభవ్, వైభవ్ అని గట్టిగా అరిచిన ఆమె అరుపుకి అదిరిపడి తన గది నుండి బయటికి వస్తూ అక్కడ ప్రజ్ఞ ఉండడంతో, అరే ప్రజ్ఞ, నువ్వేంటి ఇలా వచ్చావు అంటూ వెళ్ళి ఆమె ముందు నిలబడ్డాడు వైభవ్. ఆ వెంటనే లాగిపెట్టి అతని చెంప మీద గట్టిగా కొట్టి, you idiot, professor అని నమ్మి నీతో కొంచెం క్లోజ్గా మూవ్ అయినందుకు నన్ను ఇంత మోసం చేస్తావా? మాట్లాడాలని రమ్మంటే ముందు వెనక ఆలోచించకుండా నువ్వు పిలిచిన చోటుకి వచ్చినందుకు నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? ఎంత ధైర్యం రా నీకు అంటూ అతని మరొక చెంప కూడా పగలగొట్టి అతని కాలర్ పట్టుకుని నిలదీసింది ప్రజ్ఞ. ఆమె ఏమి అడుగుతుందో అర్థం కాకపోవడంతో, ఏంటి ప్రజ్ఞ నువ్వు మాట్లాడేది? నేను నిన్ను రమ్మనడం ఏమిటి? నీ జీవితాన్ని నాశనం చేయడం ఏమిటి? నువ్వు ఏం అంటున్నావో ఏం మాట్లాడుతున్నావో నాకేమి అర్థం కావడం లేదు అంటూ అయోమయంగా అడిగాడు వైభవ్. ఇంకా ఆడిన నాటకాలు ఆపరా, నీ నటన చూసి మోసపోయే ప్రజ్ఞ కాదు ఇప్పుడు నీ ముందు నిలబడిన ఈ ప్రజ్ఞ. ఆ రోజు నువ్వు హోటల్ గదికి పంపిన ఆ వెధవ మొత్తం చెప్పాడు నాకు. నువ్వే వాడిని నా గదికి పంపావు అని, నా జీవితాన్ని నాశనం చేయమన్నావు అని, ఆ విధంగా మా అమ్మ నాన్న పరువు తీయాలని చూసావు అని వాడికి క్లియర్గా పోలీసుల దగ్గర ఒప్పుకున్నాడు. ఇంకెందుకురా ఈ నాటకాలు అంటూ అడుగుతున్న ప్రజ్ఞ కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయాయి. ఆ మాటలకి చాలా అయోమయంగా అనిపించింది వైభవ్కి. నిజంగా నువ్వేమంటున్నావో ఏం మాట్లాడుతున్నావో నాకు తెలియదు ప్రజ్ఞ. నేను నీకు ఎలాంటి మెసేజ్ పంపలేదు, ఎక్కడికి రమ్మనలేదు అని అతను అనడంతో అతని కాలర్ వదిలి తన ఫోన్ తీసి అతను పంపిన మెసేజ్ ఓపెన్ చేసి అతనికి చూపిస్తూ, ఎక్కడికి రమ్మనకపోతే ఈ మెసేజ్లు ఎవరు పంపించారు? ఎవరు రమ్మన్నారు నన్ను ఇక్కడికి అని అంటూ అడిగింది ఆమె. ఆ మెసేజ్లు చూసిన వైభవ్కి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది. ఆ తర్వాత అది చేసిందంతా అవినాష్ అన్న విషయం కూడా అతనికి అర్థమైంది. కానీ ఆమె ముందు ఆ విషయం చెప్పలేకపోయాడు. పెంచిన ప్రేమ ఆ మాట బయటికి చెప్పడానికి అడ్డుపడింది. అది అర్థం అవడంతో విరక్తిగా నవ్వుకుంటూ, పెంచిన వారి కోసం నీ జీవితాన్ని చాలా బాగా నాశనం చేసుకున్నావురా. నువ్వు చాలా మందికి ఆదర్శంగా నిలుస్తావు అని మనసులో అనుకుంది హిమజ.
నువ్వు ఇంత నీచుడు అని తెలియక నిన్ను ప్రేమించాను. ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. బహుశా నీ గురించి తెలియడం వలన ఆ శ్రీజ నిన్ను వదిలి వెళ్ళిపోయినట్లుంది. అనవసరంగా తనని అపార్థం చేసుకుని ఎన్నో మాటలు అన్నాను. కనిపించిన ప్రతిసారి దూషించాను. చాలా పెద్ద తప్పు చేశాను. ఇన్ని తప్పులు చేసిన నాకు శిక్ష పడి ఉంటే సంతోషంగా ఆ శిక్షని అనుభవించేదాన్ని. కానీ నువ్వు చేసిన పనికి మా అమ్మ శిక్ష అనుభవిస్తుంది. మా నాన్న తనని దూరం చేసుకున్నాడు. ఇప్పుడు ఒంటరిదయ్యి నరకం అనుభవిస్తుంది. దీని అంతటికీ కారణమైన నిన్ను ఊరుకునే వదిలిపెట్టను. ఎంతకి ఎంత బదులు తీర్చుకుని తీరుతాను, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది ప్రజ్ఞ. ఆ మాటతో ఒక్కసారిగా కుప్పకూలాడు వైభవ్. అతని కళ్ళల్లో కన్నీళ్లు కారిపోతున్నాయి. ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి తన మనసులో ఉన్న మాటని చెప్పింది. ఈ క్షణం కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాడు అతను. తీరా తను ఆశపడిన క్షణం వచ్చేసరికి ఆ అమ్మాయి దృష్టిలో తను ఒక మోసగాడిలా మిగిలిపోయాడు. ప్రపంచంలో ఎవరు కూడా తను ప్రేమించిన అమ్మాయికి ఆ పరిస్థితిని తీసుకురారు. అలాంటిది తను మాత్రం ఆమెకి భరించరాని దుఃఖాన్ని అందించి ఆమె ప్రేమని తన నుంచి దూరం చేసుకున్నాడు. ఎవరి కోసమో ఆలోచించి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు అన్న ఆలోచన అతన్ని కుదిపేస్తూ ఉంది. అలా కుమిలిపోతూ ఉన్న వైభవ్ని చూసి, నిన్ను చూస్తూ ఉంటే బాధ వేయడం లేదురా, జాలి వేస్తుంది. ఎన్నోసార్లు చెప్పాను, నువ్వు వెళుతున్న దారి తప్పు, ఉంటున్న మనుషులు తప్పు, చేస్తున్న పనులు తప్పు అని. ఏదో ఒక రోజు నిన్ను అంధకారంలోకి ఈ తప్పులన్నీ తోసేస్తాయి అని. నా మాట నువ్వు వినలేదు. ఇప్పుడు చూడు, నీకంటూ ఎవరూ లేకుండా చివరికి ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకుని జీవోత్సవంలా మిగిలిపోయావు. జీవితంలో అన్నీ కోల్పోయి ఒంటరైపోయిన నీకు ఇంకా జీవితం ఉంటుంది అని నేను అనుకోవడం లేదు. బ్రతికున్నన్నాళ్ళు ఈ బాధని భరిస్తూ ఉండడం తప్ప నీకు మరొక దారి లేకుండా చేసేశారు వాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఇప్పుడు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తూ అందరి జీవితాన్ని నాశనం చేయాలి అన్న ఆలోచనలతోటే బ్రతికేస్తావా అంటూ నిలదీసి అడిగింది హిమజ. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day.